ఒకప్పుడు ఆయన జిల్లానే శాసించిన నేత. తన మాటకు ఎదురే లేదన్నట్లుగా సాగింది ఆయన పయనం. అయితే అన్ని రోజులు మనవి కావనే సామెతలా ఆయన పరిస్థితి తిరగబడింది. అమాత్య పదవి ఉండడంతో పాటు వివాదాలు చుట్టుముట్టడంతో క్రమంగా ప్రభావం తగ్గడం మొదలైంది. పార్టీ సైతం ఆయన సూచనల్ని పక్కన పెట్టింది. ఆయనకు గిట్టని వారికి జిల్లాలో పెత్తనం అప్పగించింది. దీంతో అధిష్టానంపై అలిగారు. తర్వాత తగ్గి రాజీకొచ్చారు. అయితే ఈ మధ్య ఆయన తీరు తీవ్ర విమర్శల పాలవుతోంది. జిల్లాపై తన పట్టుపోలేదని నిరూపించడానికే ఆ మాజీ మంత్రి ఇలా వ్యవహరిస్తున్నారని ప్రతిపక్షాలతో పాటు సొంత పార్టీ శ్రేణులే వ్యాఖ్యానిస్తున్నాయి.
నిన్న మొన్నటి వరకు ప్రకాశం జిల్లాలో బాలినేని శ్రీనివాసరెడ్డి అంటే వైకాపాలో రాష్ట్ర స్థాయిలో ఒక ప్రాధాన్యమున్న నాయకుడు. జిల్లాలో ఆయన మాటే శాసనంగా సాగేది. జిల్లాలో టికెట్లు ఎవరికివ్వాలి, ఎవరికి చెక్ పెట్టాలనే విషయాల్లో బాలినేనిదే పైచేయిగా ఉండేది. అలాంటి బాలినేని గత 2.5 ఏళ్లలో అసహనంతో కొట్టుమిట్టాడుతున్నారు. ఆయన తీరు చూస్తుంటే ఎవరి మీదో ఉన్న కోపం ఇంకెవరి మీదో చూపిస్తున్నట్లుగా ఉందని సొంత పార్టీ శ్రేణులే చెప్పుకుంటున్నారు. వైకాపా అధికారం చేపట్టిన తర్వాత తొలి మంత్రివర్గంలోనే బాలినేని మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. ఆ పదవి ఉన్నన్నాళ్లు జిల్లాలో ఆయనదే హవా అన్నట్లు సాగింది. ఈ క్రమంలో ఆయనపై వివాదాలు అలుముకున్నాయి. పదవిని అడ్డుపెట్టుకుని అనేక వ్యవహారాల్లో ఆయనే కీలకంగా వ్యవహరించడంతో పాటు తన వియ్యంకుడు, అతని అనుచరులు నడిపిన దందాలకు లెక్కేలేదు. జరుగుమల్లి మండలం కె బిట్రగుంట వద్ద కుమ్మర్ల స్థలాన్ని కబ్జా చేయడానికి అధికార యంత్రాంగాన్ని గట్టిగా వినియోగించుకుని వివాదాల్లోకి వెళ్లారు. ఎన్నో ఏళ్లుగా అక్కడ స్థావరాలు ఏర్పాటు చేసుకుని కుండలు, బొమ్మలు, సిమెంట్ సామగ్రి తయారు చేసుకుని జీవనం సాగిస్తున్న కుమ్మర్ల స్థలాన్ని ఆక్రమణలుగా చూపించారు. రాత్రికి రాత్రే పోలీసులు, రెవెన్యూ యంత్రాంగం సహకారంతో స్థావరాలను ధ్వంసం చేశారు. ఈ వ్యవహారం జాతీయ స్థాయి వరకు వెళ్లడంతో బాలినేనిపై తీవ్ర వ్యతిరేకత వ్యక్తమైంది. తర్వాత కుమ్మర్లు న్యాయస్థానాన్ని ఆశ్రయించడంతో ప్రస్తుతానికి ఆ స్థలం నిరుపయోగంగా మారింది. జాతీయ రహదారి పక్కన కోట్ల విలువ చేసే ఈ స్థలంలో బాలినేని బంధువులు హోటల్ నిర్మాణం చేపట్టే ప్రణాళికలో భాగంగానే ఆక్రమించే ప్రయత్నం చేశారనే ప్రచారం తీవ్రంగా సాగింది. ఇలాంటి వివాదాలు నియోజకవర్గంలో మరికొన్ని చోట్ల నెలకొన్నాయి. ఒంగోలులో ఓ బ్రాహ్మణ కుటుంబం స్థలం, సమతానగర్ ప్రాంతంలో ఎస్సీలకు చెందిన స్థలం ఆక్రమించుకోవడంలో బాలినేని అనుచరుల పాత్ర ఉందనే విమర్శలు వెల్లువెత్తాయి. అంతేకాదు, ఒంగోలులో పలుచోట్ల ఇంటి స్థలాలు, పొలాలు కూడా దొంగ పట్టాలు, నకిలీ రిజిస్ట్రేషన్లు చేయించి సొంతం చేసుకున్నారనే ఆరోపణలు తీవ్రంగా ఉన్నాయి. అదే సమయంలో జిల్లా అధికారులు తనను పట్టించుకోవడం లేదంటూ సీఎంఓ వరకు వెళ్లారు బాలినేని. జరిగిన తతంగమంతా సీఎంఓకు జిల్లా అధికారుల ద్వారా వెళ్లిన విషయం తెలుసుకునే బాలినేని అక్కడిదాకా వెళ్లారని, ఆ తర్వాత నకిలీ స్టాంపుల వ్యవహారంలో వేసిన సిట్ విచారణ ముందుకు సాగకుండా చేసుకోగలిగారని ప్రతిపక్షాలు విమర్శించాయి.
ఈ వ్యవహారాలు ఇలా ఉంటే రాజకీయ గొడవల విషయంలో బాలినేని సిద్ధహస్తుడని విపక్షాలు తీవ్రస్థాయిలో విమర్శలు గుప్పించాయి. ఇందుకు తన కుమారుడు ప్రణీత్ రెడ్డి, అతని అనుచరగణాన్ని బాలినేని వాడతారని ప్రచారం ఉంది. గత ఏడాది జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా నగరంలో ఓ పోలింగ్ బూత్ సమీపంలో తెలుగుదేశం పార్టీ వారిపై బాలినేని అనుచరులు దౌర్జన్యానికి దిగారు. తెలుగుదేశం కార్యకర్తను ఓ ఫంక్షన్ హాల్లోకి తీసుకెళ్లి మరీ చితకబాదారు. అయినా పోలీసులు వైకాపా వాళ్ల మీద అంతంత మాత్రంగానే కేసులు పెట్టి వదిలేశారు. ఇటీవల సమతానగర్లో తెలుగుదేశం పార్టీ అభిమాని ప్రభావతి ఇంటి వద్దకు ప్రచారానికి వెళ్లిన బాలినేని కోడలు కావ్య, ఆమె అనుచరులు దౌర్జన్యానికి పాల్పడ్డారు. ప్రచారంలో వాలంటీర్ ఎందుకు వచ్చారని ప్రశ్నించినందుకు ప్రభావతి కుటుంబ సభ్యుల మీద దాడికి దిగారు. ఆమెకు మద్దతుగా వచ్చిన తెలుగుదేశం నాయకుల మీద దాడి చేసి రక్తం వచ్చేటట్లు కొట్టారు. తెలుగుదేశం నాయకులు ఎస్పీకి ఫిర్యాదు చేసి అనంతరం ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స కోసం చేరారు. అక్కడ కూడా బాలినేని, ఆయన కుమారుడు ప్రణీత్ రెడ్డి అనుచరగణంతో వచ్చి ఎమర్జెన్సీ వార్డులోకి చొచ్చుకెళ్లి మరీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద దాడికి దిగారు. ఆసుపత్రి లోపలికి వచ్చి దౌర్జన్యం చేయడంపై రోగులు, ఆసుపత్రి సిబ్బంది సైతం భయాందోళనకు గురయ్యారు. ఆసుపత్రి లోపలికి ఇలా రావడం వల్ల రోగులు ఇబ్బందులకు గురవుతారనే ఇంగిత జ్ఞానం కూడా లేకుండా బాలినేని వ్యవహరించారని తీవ్ర విమర్శలొచ్చాయి. ఆ మాత్రం సహనం కూడా ప్రదర్శించలేకపోయారని రోగులు, వైద్య సిబ్బంది విమర్శించారు. పోలీసులు సైతం బాలినేనిని నిలువరించలేకపోయారు. పోలీసుల వైఫల్యం వల్ల గొడవ తీవ్ర రూపం దాల్చిందనే ఆరోపణలు వెల్లువెత్తాయి. పోలీసులు ఇరు వర్గాలపైనా కేసులు పెట్టారు. తెలుగుదేశంతో పాటు వైకాపాకు చెందిన వారిని సైతం స్టేషన్కు తీసుకెళ్లారు. తమ కార్యకర్తలను అరెస్టు చేస్తారా అంటూ అనుచరగణంతో బాలినేని శ్రీనివాసరెడ్డి పోలీస్ స్టేషన్కు వెళ్లి గందరగోళం సృష్టించారు. చివరకు ఉన్నతాధికారుల జోక్యంతో బాలినేని, ఆయన అనుచరులు ఠాణా నుంచి వెళ్లిపోయారు. ఈ సంఘటన కూడా బాలినేని అసహనాన్ని బహిర్గతం చేసింది. సమతానగర్ గొడవను తన కుటుంబ సభ్యుల మీద దాడిగా జనాల్లోకి తీసుకెళ్లడానికి ఆయన శతవిధాలా యత్నించారు. తన అనుచరగణం జిల్లాలో వివిధ నియోజకవర్గాల నుంచి అభ్యర్థులను పిలిపించి ప్రెస్ మీట్లు పెట్టి మరీ ఖండించే ప్రయత్నం చేశారు. తమ కుటుంబం జోలికి వస్తే చూస్తూ ఊరుకోమంటూ హెచ్చరికలు చేశారు. మంత్రి పదవి కోల్పోయిన దగ్గర్నుంచి బాలినేని తీవ్ర అసంతృప్తిలో ఉన్నారని, అందుకే పదే పదే తన అసహనాన్ని వెళ్లగక్కుతున్నారనే ప్రచారం సాగుతోంది. మంత్రివర్గ విస్తరణలో జిల్లాలో ఉన్న మరో మంత్రి ఆదిమూలపు సురేష్ను కొనసాగించి తనను తప్పించడంపై బాలినేని బహిరంగంగానే అసంతృప్తి వ్యక్తం చేశారు. దీంతో పాటు ఒంగోలు పార్లమెంటు స్థానాన్ని సిట్టింగ్ ఎంపీ మాగుంటకే ఇవ్వాలని, దాంతోపాటు దాని పరిధిలోని అసెంబ్లీ నియోజకవర్గాల్లో తాను సూచించిన వారికే టిక్కెట్లు ఇప్పించాలని బాలినేని ప్రయత్నించారు. అయితే మాగుంట విషయంలో ముందు నుంచి అయిష్టంగానే ఉన్న సీఎం బాలినేని ప్రతిపాదనలను పట్టించుకోలేదు. పైగా చిత్తూరు జిల్లా నుంచి ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని తీసుకొచ్చి సమన్వయకర్త బాధ్యతలు అప్పగించారు. దీనిపై అలిగిన బాలినేని జిల్లాను వదిలి హైదరాబాద్కు వెళ్లిపోయారు. ప్రాంతీయ సమన్వయకర్త పదవికి రాజీనామా చేశారు. ఓ దశలో బాలినేనికి అసలు సీటే ఇవ్వరంటూ ప్రచారం సాగింది. స్వయంగా సీఎం జగన్ పిలిచినా సరే తాను తాడేపల్లికి రానంటూ బెట్టు చేశారు. ఆ తర్వాత 2-3 రోజులకే సీఎంఓకు వచ్చి జగన్ని కలిశారు. సీట్ల విషయంలో తాను ఎలాంటి అసంతృప్తికి గురికాలేదని, పార్టీ నిర్ణయం మేరకే నడుచుకుంటానని ప్రకటించారు. అయితే పదవిని అడ్డుపెట్టుకుని బాలినేని చేసిన అక్రమాలపై సీఎంఓకి పూర్తి సమాచారం వెళ్లడంతోనే మరో గత్యంతరం లేక రాజీకి వచ్చారని ప్రతిపక్షాలు ఆరోపించాయి. ఓవైపు తన బావ వైవి సుబ్బారెడ్డి జిల్లాలో క్రియాశీలకం అవడం, ఎంపీగా జగన్కి నమ్మిన బంటూ అత్యంత ఆప్తుడైన చెవిరెడ్డిని ఎంపిక చేయడంతో జిల్లాలో తన పట్టు కోసం బాలినేని ఎదురీదుతున్నారు. క్రమంగా తాను హవా కోల్పోతున్నాననే భయం ఆయనను వెంటాడుతోంది. అందుకే ఎన్నడూ లేని విధంగా పట్టు నిరూపించుకోవడం కోసమే బాలినేని ఈ విధంగా ప్రయత్నిస్తున్నారనే ప్రచారం సాగుతోంది.